నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ 1 గురుకాశీ యూనివర్సిటీ.
సామ్రాజ్యం భాగ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టకం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. ఓం బహువై బహ్వశ్వాయై బహ్వజావికాయై బహువ్రీహియవాయై బహుమాషతిలాయై బహుహిరణ్యాయై బహుహస్తికాయై బహుదాసపూరుషాయై రయిమత్యై పుష్టిమత్యై బహురాజపోషాయై రాజాస్తు.
లోక కళ్యాణార్థమై అవతరించిన చిరంజీవి గజాననునకు దేవతలలో అగ్రస్థానాన్ని, అన్ని గణాలపై ఆధిపత్యాన్ని ఇస్తుంది. ఇక నుంచి ఏ యజ్ఞయాగాదులలో గాని ఏ శుభకార్యముల యందు గాని గణపతినే మొట్టమొదట పూజించాలని శాసించుతున్నాను.
సాధు సాధు.
త్రిమూర్తులతో సహా ముక్కోటి దేవతల శక్తులు ఈ క్షణం నుంచి గణపతికే సంక్రమిస్తాయి.
చిరంజీవి, సర్వగణాధిపతివై సర్వశక్తి సమన్వితుడవై శిష్ట రక్షణ దుష్ట శిక్షణ గావించు.
16 రూపములతో షోడశ గణపతివై 14 లోకములకు పూజనీయుడవు కానాయన.
ధన్యోస్మి.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే విఘ్న వినాశినే నమో దశభుజ మహాగణాధిపతయే నమో నమః.
ఆ పనికి మారిన దేవతలందరూ చేరి గజాననునికి పట్టం కట్టారట. అన్ని లోకాలను కాపాడుతానని ఆ అర్భకుడు అభయమిచ్చాడట.
అప్పుడే అన్ని చోట్ల ఆ గణపతికి ఆలయాలు కట్టించి పూజలు చేస్తున్నారట.
యజ్ఞయాగాదుల్లో అతనికి అగ్రాసనాధిపత్యం ఇస్తున్నారట.
కుడుములు ఉండ్రాళ్ళు పొట్ట నిండా పెట్టి మరి కొలుస్తున్నారట దేవరా.
ఆ కొలువు ఎంతకాలం నిలుస్తుందో మేము చూస్తాం. ఆ గణపతి వ్యర్థుడని అసమర్థుడని నిరూపిస్తాం. సురగరుడోరగ యక్ష కిన్నెర కింపురుష గంధర్వాదులందరినీ భ్రష్టులు కావిస్తాం. మానవతుల శిలాలను మంటగలుపుతాం. ఆ గణపతి వచ్చి ఎలా కాపాడుతాడో, ఇచ్చిన మాట కట్టిన పట్టం ఎలా నిలబెట్టుకుంటాడో చూస్తాం. ఇది మా ఆంతరంగిక సమావేశం. అతివలు రాకూడదని తెలియదా?
తెలుసు ప్రభు, కానీ రావాల్సి వచ్చింది. రాబోయే అనర్థాన్ని నివారించడం అర్థంగిగా నా ధర్మం కాదా ప్రభు? నా మాట విని వినాయకులు వారితో వైరం పెట్టుకోకండి, అది మనకు శ్రేయస్కరం కాదు.
బెదిరిస్తున్నావా?
లేదు ప్రభు, అర్థిస్తున్నాను.
మా శక్తిని శంకిస్తున్నావా?
దైవ బలం ముందు ఏ శక్తులు పనిచేయవని గుర్తు చేస్తున్నాను. స్వామి, శివ కుటుంబంతో శత్రుత్వం మానుకోండి.
అసంభవం! ఈ వైరం మా వ్యక్తిగతమైనది కాదు. ఇది మా దానవ కుల ప్రతిష్టకు, అసుర జాతి చరిత్రకు సంబంధించిన సమస్య. ఇందులో ప్రమేయం కలిగించుకో.
కాదు ప్రభు, ఇది నా పసుపు కుంకుమలకు, నా సౌభాగ్యానికి సంబంధించిన సమస్య. పవిత్రమైన నా మాంగళ్యాన్ని నిలబెట్టుకోవడానికి, నా పతిదేవుని రక్షించుకోవడానికి నా ప్రాణాలైనా అర్పిస్తాను. మీ పాదాలంటే వేడుకుంటున్నాను, మీ ప్రయత్నాన్ని విరమించుకోండి ప్రభు.
ప్రియమద, మా ప్రయత్నానికి అడ్డు తగిలి మా ఆగ్రహానికి గురి కాదు.
ప్రభు, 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 నా మొర ఆలకించండి. ఈ దీనురాలి అభ్యర్థన మన్నించరా? మీ ఇల్లాలి కోరిక తీర్చరా?
ఈ విషయం తప్ప ఇంకేది కోరుకున్నా తీరుస్తాం.
ప్రభు, ఎట్టి పరిస్థితుల్లోనూ బలవంతంగా ఏ స్త్రీశీలాన్ని అపహరించనని వాగ్దానం చేయండి.
నీ కోరిక మన్నిస్తున్నా. ప్రియంవద, స్త్రీవైనందుకు స్త్రీజన పక్షపాతం బాగా చూపించుకున్నావు.
పక్షపాతం కాదు ప్రభు, చరిత్ర చెప్పిన గుణపాఠం. గతంలో దానవ వీరులందరూ పరసతులను ఆశించే పతనమయ్యారు. ఆ దుర్గతి నా స్వామికి రాకూడదని నా బాధ.
నీ స్వామిని ఎవ్వరూ ఏమీ చేయలేరు ప్రియంవద. ఈ మూషికాసురుడు అజేయుడు. భళ, కోటి చంద్రులు ఒక్కసారే ఈ కులంలో ఉదయించారే.
అహో అహో దేవరా, చిన్న సససస సందేహం. వీరు యక్షిణీకాంతల, గంధర్వ కన్యలా?
ఎవరైతేనేమి, పడుచుదనం పరవళ్ళు తొక్కుతున్న పడతీ మణులు.
త్వరగా మాంగళ్యధారణ కానివ్వండి.
అదేమిటి ప్రభు, విఘ్నేశ్వర పూజ కాకుండా?
విఘ్నేశ్వరుడు లేదు, పూజ లేదు, అవన్నీ తర్వాత. ఆ మూషికుడు వచ్చి పడితే సర్వనాశనం అవుతుంది. ముందు ఆ మూడు ముళ్ళు వేయించండి.
అలాగే.
గంధర్వరాజా, వైశాలికి పెళ్లి చేసి మాకు దక్కకుండా చేయాలనా? అది అసంభవం.
నీచుడా, ఇప్పుడే నిన్ను వధించి నీ పేరు తొలగిస్తా.
మణిమంత, దుష్టుడా, నా మణిమంతుణ్ణి మాయం చేశావా?
రాక్షసుడమ్మా, ఎంత పని చేశావు? నీ పాపానికి ఫలం అనుభవించి తీరుతావు. అయ్యో, చివరకు నేను భయపడ్డంతా జరిగింది.
విఘ్నేశ్వరుని పూజ చేయనందువల్లనే ఈ విఘాతమంతా సంభవించింది స్వామి.
వైశాలి. మదవతి, ఇప్పటికైనా మా శక్తి నీకు తెలిసినదా? మనసు మార్చుకొని మరలు పెంచుకొని మాకు వశమవుతావా?
మాయావి, నీవు ఏం చేసినా సరే ఈ వైశాలి నీకు దక్కదు.
వైశాలి,
మనువు జరిగినా జరక్కున్నా తను ఉన్నంత వరకు తరుణి తన మనసు ఒక్కరికే ఇస్తుంది. నా హృదయం ఏనాడో మణిమంతునికే అంకితమయ్యింది.
ఎటులా ఎటులా మణిమంతుడా? ప్రేమించిన పడతి పరువు కాపాడలేని ఆ భీరువా నీ ప్రియుడు? వాని చేతనే నీ మనసు ఒప్పించి నిన్ను నా చెంతకు రప్పించుకుంటాను చూడు. మణిమంత,
మణిమంత,
నమో శైలరాజసుతనందన, ఆశ్రిత లోకపాలన, గజవదన, కారుణ్య సదన, శిష్టజన రక్షణ, దుష్టజన శిక్షణ, సిద్ధి వినాయక గణనాయక, పాహిమాం పాహిమాం పాహిమాం. ప్రభు, ఆ మూషికాసురుని ఆగడాలు మితిమీరిపోతున్నాయి. పీటల మీద పెళ్లి చెడగొట్టి నా కుమార్తెను చెడబట్టాడు. నా అల్లుడు మణిమంతుని మతిభ్రష్టుని చేశాడు ప్రభు.
గజానన, దీన జనావన, మా అపరాధము క్షమించు స్వామి, క్షమించు. నన్ని దుర్మార్గుని చెర నుండి విడిపించు స్వామి. విడుదలైన వెంటనే నీ వ్రతం చేసుకుంటాము. నిన్ను మా కులదేవతగా జీవితాంతం కొలుచుకుంటాం స్వామి, కొలుచుకుంటాము.
ఎవరు నీవు?
నందీశ్వరులం.
ఎటులా ఎటులా ఆ శ్మశాన సంచారిని ఎక్కించుకు తిరిగే ఎద్దువా? నందీశ్వరుడట, నందీశ్వరుడు.
విలములలో తలదాచుకునే ఎలుకలకు ఎద్దుల ఘనత ఏమి తెలుస్తుంది?
రాయబారికింత రాలుగాయితనమా?
వాచాల, రాగానే ప్రభువుల వారికి అభివాదం చెయ్యాలి అని తెలియదా?
దూతగా వచ్చిన వారికి ఉచితాసనం ఇవ్వాలని మీకు తెలియదా?
ఎద్దులకు ఆసనం వేసే ఆచారం మాకు లేదు.
ఎలుకలకు నమస్కరించే అలవాటు మాకు లేదు.
నంది, దూతను శిక్షించరాదని ఉపేక్షిస్తుంటే కోతలు మితిమీరుతున్నాయే. వచ్చిన పని మనం చేసుకునే వచ్చిన దారినే పెట్టి.
అయితే మా గణేశ్వరుడు పంపిన హెచ్చరిక వినండి. ఓరి వరగర్వ మదాంధకార మూషికాసుర, నీ దురాగతములు మితిమీరిపోయినవి. సత్వరమే నీ అధీనములోనున్న దేవతలను, దేవకాంతలను, వైశాలి మణిమంతులను విడుదల చేసి మాకు శరణాగతుడకమ్ము, లేదా యుద్ధంలో నిన్ను నిర్ఘించి.
ఎంత కండకావరము, ఎంత దురహంకారము! ఆ అర్భకుడు అపార బల సంపన్నులమైన మాకు హెచ్చరిక పంపుతాడా? మమ్మలను జయిస్తానని ప్రగల్భాలు పలుకుతాడా? ఆ గజతొండ మండితుడు, ఆ పానకడుపు బలశాలి, ఆ చాటచెవుల పోటుగాడు, ఆ మరుగుజ్జు మన్మధుడు.
మూషికాసురా, ఆపుని వాచాలత్వం. మరొక్కసారి మా స్వామిని నిందిస్తే నీ నాలుగు వేయి కలికేస్తాను.
ఈ దుండగుని బంధించండి.
దేవరా, ఒక చిన్న సందేహము. ఈ నందీశ్వరుడే ఇంత గందరగోళం చేస్తే ఆ గణపతి ఇంకా ఏం చేస్తాడో?
చండాసుర, భండాసుర, తక్షణమే మన ధనుజ వీరులను సమాయత్తపరిచి సమరానికి సిద్ధం చేయండి.
ఓ మూషికునకెంత గర్వము! షణ్ముఖ, తక్షణమే ఆ రక్కసునిపై రణము ప్రకటించి వారినంతము చేయవలే.
అగ్రజ, ఆజ్ఞ ఇవ్వండి. ఇప్పుడే శివగణాలతో పోయి వాని శిరసు ఖండించి మీ పాదాలకు సమర్పిస్తాను.
తమ్ముడు, ఆ వరగర్వితుణ్ణి మేమే వధించవలే. వాడు మా చేతనే హతము కావాలి.
గణాధీశ్వర, తమ ఆధ్వర్యములో మూషికనుతో రణము చేయుటకు సుర గరుడ యక్ష కిన్నర కింపురుషాదులు తమ తమ సైన్యములతో సిద్ధముగా ఉన్నారు ప్రభు.
భృంగేశ్వర, నేరము చేసిన వాడు మూషికుడు. అతడే దండను అనుభవించవలెను. రక్తపాతము జనక్షయము మేము అంగీకరించము. ఈ రణమున మేము ఉభయులమే బలాబలములు తేల్చుకోవలెను.
వైశాలి,
నవ్వుల పాలైన జీవితానికి నవ్వులొక్కటే తక్కువ. చిచి!
వైశాలి, మూషికిని వలె నీవును మోసపోయావు. నన్ను ఉన్మాదిగానే భ్రమించావు. నా నటనను అర్థం చేసుకోలేకపోయావు.
నటనా?
అవును వైశాలి, మూషికుడు మహాశక్తివంతుడు. వారిని ఎదిరించి బయటపడుట చాలా కష్టం. అందుకే మతి చెలించి వానికి లొంగిపోయిన వారి వలె నటించాను. వారిని నమ్మించాను, నాపై నమ్మకం కలిగించాను.
మణిమంత, నేను వింటున్నది కంటున్నది నిజమేనా?
నీ అందం అనుబంధం సాక్షిగా చెప్తున్నాను, నేను చెబుతున్నదంతా నిజమే. నీకు దూరంగా ఉండలేక, నీ వియోగం భరించలేక, నా మనసు దాచుకోలేక నిజం బయట పెట్టాను.
మణిమంతా,
వైశాలి,
ప్రియా, ప్రియా, ఇందులో నీ అపరాధం ఏమీ లేదు. ఆనాడు వినాయకుని పూజ చేయకే మనకిన్ని అనర్థాలు వచ్చాయి. ఈనాటికి ఆ స్వామి దయవల్లనే మనం ఇలా కలుసుకునే అవకాశం కలిగింది. త్వరగా ఇక్కడి నుంచి తప్పించుకునే ఉపాయం ఆలోచించు.
వైశాలి.
ప్రియా,
స్వామిని, ఈ మూషికాసుని బారి నుండి తప్పించుకోవడమా, మమ్మల్నే మోసగించడమా ఎవరికీ సాధ్యము కాదు.
ఎంత వంచన, ఎంత మోసం!
వైశాలి, ఇప్పుడేమంటావు? నీ అంతట నీవే మా కౌగిల్లో చిక్కుకొంటివి. ఏటులా ఏటులా. వైశాలి, ఏమా నవ్వు? నీ మతి భ్రమించినదా?
కాదురా, ఇప్పుడు నీ మతి చలించబోతున్నది. ఎత్తులు వేయుట నీ సొత్తు కాదురా, తంత్రములు పన్నుట మాకు తెలియనురా. ఎటుల ఎటులా.
ఎంత వంచన! మరి వైశాలి
తన ప్రియునితో కలిసి ఈ పాటికి గంధర్వలోకం చేరి ఉంటుంది.
మా నగరంలో ప్రవేశించి మమ్మల్ని మోసం చేస్తావా? ఇప్పుడు నిన్ను బంధిస్తే?
నీ తరం కాదు. నేను తలుచుకుంటే నిన్ను ఈ క్షణంలోనే మట్టు పెట్టగలను. కానీ నిన్నిలా ఒంటరిగా చాటుగా చంపటం మా అభిమతం కాదు. ధర్మయుద్ధంలోనే పరిమారుస్తాం, రణరంగంలోనే కలుస్తాం.
ప్రభు, ఇప్పుడైనా తరుణం మించిపోలేదు. మీ నిర్ణయం మార్చుకుని యుద్ధ ప్రయత్నాన్ని విరమించుకోండి. కరుణా సముద్రుడైన ఆ గజాననుడు తప్పకుండా మిమ్మల్ని మిత్రునిగా స్వీకరిస్తాడు.
<laughs> ప్రియంవద, ఒక వీరపత్ని పలకవలసిన పలుకులా ఇవి. కత్తి కలపవలసిన శత్రువుతో మిత్రత్వం నెరపడమా? వీరునిలా కథన రంగంలో బలాబలాలు తెలుసుకోవలసిన తరుణంలో భీరువులా సంధి బేరాలాడటమా? ఈ మూషికని కంఠంలో ప్రాణముండగా అది ఒక్కనాటికి జరగదు. ఈ యుద్ధం తప్పదు.
ప్రభు!
ప్రియంవద, లోకంలోని శక్తులన్నీ ఏకమై మాతో యుద్ధానికి సిద్ధమైనాయి. మా వంటి వీరునికి ఇంతటి మహదావకాశం మరెప్పుడు లభిస్తుంది? జయాపజయాలు ఎవరివైనా ఈ మూషికాసురుని పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తుంది.
స్వామి, అన్ని లోకాలను పాలించే ఆది దంపతుల కుమారునితో అకారణ వైరం తెచ్చుకున్నారనే అపఖ్యాతి వస్తుంది. ఈ యుద్ధం వల్ల జననాశనం, లోక సంక్షోభం జరుగుతుంది.
ప్రభు, నా మాంగళ్యానికి పరీక్ష పెట్టకండి. మీ పట్టుదల విడిచిపెట్టండి. నా ఆవేదన గ్రహించండి. నా మొర ఆలకించండి.
నీ మొరలాలకించడానికి, నీ కన్నీళ్లు తొడవటానికి ఉందిగా నువ్వు నమ్ముకున్న ఆ రాతి బొమ్మ. నీ వేదనలు రోదనలు ఆ బొమ్మతోనే విన్నవించుకో. చేతనైతే నీ చిరునవ్వుతో మమ్మల్ని సాగనంపు.
అలాగే స్వామి, అలాగే. మీరు ఆదేశించినట్టు ఆ అమ్మతోనే మొరపెట్టుకుంటాను. ఆ తల్లే అందరినీ రక్షిస్తుంది. నా మాంగళ్యాన్ని తప్పక కాపాడుతుంది. ఆ నమ్మకం నాకు పరిపూర్ణంగా ఉంది. స్వామి, ఒక్క క్షణం ఆగండి.
ప్రియంవద, ఏమీ ఈ చేదస్తం? అరివీరుల రక్తంతో తిలకం దిద్దుకోవలసిన మాకు ఈ తిలకమెందులకు? ఆరని అఖండ విజయ జ్యోతిని దర్శించవలసిన మాకు ఈ ఆరిపోయే హారతులెందుకు? శతకోటి మత్తేభాల శక్తిని ఉత్తేజాన్ని ఇచ్చే నీ చిరునవ్వు చాలు. ఎటులా ఎటులా?
ఏదో నా సంతృప్తి కోసం కాదనకండి ప్రభు.
సరిగా కానీ
అపరాజిత ఆదిశక్తి అయిన రాజరాజేశ్వరి సర్వదా మీకు రక్షగా ఉంటుంది. అమ్మా భవానీ.